నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. భారతీయ అంబేద్కర్ సేన లక్ష్యం, ఆచరణ అన్న అంశంపై ఆ సంస్థ రాష్ట్ర కమిటీ ప్రతినిధులకు అవగాహన కల్పించేందుకు ఆదివారం విశాఖపట్నంలోని హోటల్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నందు సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రముఖ రాజకీయ ఆర్థికవేత్త, యూపీఎస్సీ మాజీ సభ్యులు ప్రొఫెసర్ కెఎస్ చలం గారు ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరై భారతీయ అంబేద్కర్ సేన ముసాయిది ఆవిష్కరించారు. బాస్ ఉద్యమ లక్ష్యాలైన కుల నిర్మూలన, స్టేట్ సోషలిజం పై ప్రసంగించారు. అనంతరం బాస్ వ్యవస్థాపకులు పిటిఎం శివప్రసాద్, బాస్ కేంద్ర కమిటీ సమన్వయకర్త దుర్గం సుబ్బారావు, స్టేట్ ప్రెసిడెంట్ you గణపతిలు, ప్రజాకాంక్ష ఎడిటర్ పూలతోట కృష్ణారావులు మాట్లాడుతూ భారతీయ అంబేద్కర్ సేన ముసాయిదీలోని అంశాలను రాష్ట్ర కమిటీ ప్రతినిధులకు వివరించారు. ఈ కార్యక్రమంలో బాస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మోహన్ రాజు, పాలకుంట శ్రీనివాసులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లం తాతయ్య, ముత్యాలు గంగాధర్, రాష్ట్ర కోశాధికారి నీరుకొట్టి రమణ, రాష్ట్ర అధికార ప్రతినిధి ముత్యాల మోహన్, మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి టి రత్న మరియు రాష్ట్ర కమిటీ ప్రతినిధులు అన్నమయ్య రాజు తదితరులతో పాటు అన్నమయ్య జిల్లా నాయకులు చాట్ల బయన్న, జీవి రమణ, సొన్నికంటి రెడ్డప్ప, why Gangadhar Reddy Prasad, Rajesh, Sarath, Suresh తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో 25 జిల్లాల్లో నుండి ఈ సదస్సుకు ప్రతినిధులు హాజరయ్యారు.